తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులు, చేరిన వారు అందరూ కలిసికట్టుగా పనిచేయాలని, మన పార్టీలో అందరూ సమానులేనని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. శుక్రవారం నెల్లూరు రూరల్ పరిధిలో వైకాపాను వీడి టీడీపీలో చేరిన వారిని పార్టీలోకి కండువా కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో చేస్తున్న అభివృద్ధి, సంక్షేమం నచ్చి ఆకర్షితులై పార్టీలో చేరేందుకు చాలా మంది ఉత్సాహం చూపుతున్నారని అన్నారు. అందుకు తగ్గట్టుగా నాయకులతో చర్చించి అందరినీ పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుందన్నారు. ఈ చేరికలు ఇంతటితో ఆగవని, రానున్న 2 రోజులు చేరికలు జరుగుతాయన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రూరల్ నియోజకవర్గం 30 డివిజన్ ఈరోజు పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామాలు చేసి శ్రీనివాసులు రెడ్డి, శ్రీధర్ రెడ్డి, నవీన్ రెడ్డి, బుజ్జిరెడ్డి, లతీఫ్ వీళ్ళ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వందలాది మంది తెలుగుదేశం పార్టీలో చేరటం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నటువంటి వారందరికీ కూడా సాదరంగా కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి అన్ని రకాల మంచి పనులు చూసి అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామాలు చేసి తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు. చేరే వాళ్ళందరూ కూడా నేను మనవి చేసేది, అందరూ కలిసికట్టుగా ఒక్క తాటి మీద ఉండి ఎక్కడికక్కడ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రభుత్వం అందించే సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందిస్తూ, అభివృద్ధి కార్యక్రమాల విషయంలో ప్రజలకి అండగా నిలుస్తూ అన్ని రకాల కూడా చురుగ్గా ఉండాలని ఈరోజు నమ్మి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నటువంటి మిత్రులందరినీ కూడా శ్రీనివాసరెడ్డి కావచ్చు, శ్రీధర్ రెడ్డి కావచ్చు, బుజ్జిరెడ్డి కావచ్చు, నవీన్ రెడ్డి కావచ్చు, లతీఫ్ని కావచ్చు, వారి ఆధ్వర్యంలో వచ్చిన వందలాది మంది నాయకులు, కార్యకర్తల్ని మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా రేపు ఎల్లుండి కూడా మరికొన్ని చేరికలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో కూడా మరిన్ని చేరికలు ఉన్నాయి. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అన్ని డివిజన్లో కూడా పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామాలు చేసి తెలుగుదేశం పార్టీలో చేరేదానికి ఆసక్తి చూపుతూ ఉన్నారు. ఎక్కడికక్కడ స్థానిక నాయకులతో మాట్లాడి, తెలుగుదేశం పార్టీలు ఇప్పటికే పనిచేస్తున్న నాయకులతో మాట్లాడి అందరినీ సమన్వయం చేసుకుని ఆ చేరికల్ని ప్రోత్సహిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో మరింత పెద్ద ఎత్తున చేరికలు ఉన్నాయి.